Telangana Times న్యూస్కి స్వాగతం. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ అధ్యాపక పురస్కారంను కవి, రచయిత, గాయకులు, ఇబ్రహీంపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాల తెలుగు అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ చింతల రాకేష్ భవానీకి తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి, ఎమ్మెల్సీలు ప్రొఫెసర్ కోదండరాం, అలుగుబెల్లి నర్సిరెడ్డి, ఏవీఎం రెడ్డి, కూర రఘోత్తం రెడ్డి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, కళాశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన, ఇంటర్ విద్యా కమిషనర్ శృతి ఓజా, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నర్సిరెడ్డి గారు బహుకరించారు. ఈ కార్యక్రమం రవీంద్ర భారతిలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ చింతల రాకేష్ భవానీ మాట్లాడుతూ, ఈ పురస్కారంకు ఎంపిక చేసిన సెలక్షన్ కమిటీ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేశారు. ఈ పురస్కారం తన బాధ్యతను మరింత పెంచిందన్నారు. రాకేష్ భవానీ తెలుగు భాషా సాహిత్యాలకు సంబంధించి వివిధ జాతీయ, అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొని అనేక పత్రాలను సమర్పణ చేశారు. సి తెలుగు సినీ గేయ సాహిత్యం, సమకాలీన సమాజ చిత్రణ అనే అంశంపై ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి రెండు వేల ఇరవైలో డాక్టరేట్ను పొందడం కూడా జరిగింది.